షమీర రూమ్లో నుంచి బయటకు వచ్చి శరణ్యను చూసి అబ్బా ఒళ్ళంతా నొప్పులు శరణ్య నీ మొగుడు నాతో కాపురానికి శంకుస్థాపన చేసేశాడు అంత అయిపోయింది త్వరలో నేను గర్భవతిని అవుతాను ఇంకా నువ్వు ఇక్కడ ఉండటం అవసరమా మెల్లగా ఇంటికి దారి పట్టు ఇక్కడ నువ్వు ఉండి కూడా ఎలాంటి ఉపయోగం లేదు శరణ్య ఆల్రెడీ మా ఇద్దరి మధ్య జరగాల్సిందంతా జరిగిపోయింది త్వరలో నేను గర్భవతిని అయ్యి ఆ బిడ్డతో ఆనంద భైరవి ఇంట్లో అడుగు పెడతాను అప్పుడు నీకు మామూలుగా ఉండదు అని చెప్పి షమీర శరణ్యను అంటూ ఉంటుంది ఇక చూసింది చాలు ఇక్కడ ఉండి టైం వేస్ట్ చేసుకోకు ఇంటికి వెళ్ళు అని షమీర శరణ్యతో చెప్తూ ఉంటే శరణ్య కోపంగా చెప్పు తీసి షమీరను కొట్టడానికి షమీర చంప వరకు చెప్పును తీసుకెళ్తుంది ఇక సడన్గా శరణ్య శమీర చంపపై చెప్పుతో కొట్టకుండా షమీర వైపు కోపంగా చూస్తూ ఉంటే షమీరా టెన్షన్ పడుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్